Bathukamma నవరాత్రుల్లో ఏడవ రోజు వేప పిండి వంటల బతుకమ్మ. ఈ రోజు బతుకమ్మను వేప పువ్వు, పిండి వంటలు, బెల్లంతో నైవేద్యం చేస్తారు. వేప పిండి వంటల బతుకమ్మ కథ. ఒకసారి తెలంగాణలోని ఒక ఊరిలో మహమ్మారి వ్యాధి వ్యాప్తి చెందింది. ఊరి ప్రజలు చాలా బాధపడ్డారు. అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. అప్పుడు గ్రామంలోని మహిళలు కలిసి బతుకమ్మను అలంకరించి వేప పువ్వుతో నైవేద్యం చేశారు. వేప పువ్వు ఔషధ గుణాలు ఉన్నదని వారికి తెలుసు. వారు గౌరీదేవిని ప్రార్థిస్తూ, తల్లి, ఈ వేప పువ్వు చేదు అయినా ప్రాణాలను కాపాడుతుంది. నీవు మమ్మల్ని రోగాల నుండి రక్షించు, మా ఊరికి ఆరోగ్యం ప్రసాదించు అని వేడుకున్నారు. అప్పుడు గౌరీదేవి ఆ వ్యాధిని తీసేసింది. గ్రామం మళ్ళీ ఆరోగ్యంగా మారింది. వేపపిండి వంటల బతుకమ్మ అనేది ఆరోగ్య రక్షణ కోసం చేసే పూజ. వేప చేదు అయినా శరీరానికి ఔషధం అన్నట్లే. జీవితంలోని చేదు అనుభవాలు చివరికి మంచికే దారితీస్తాయి అని ఈ రోజు తెలియజేస్తుంది. ఈ రోజు చేసే పూజ వల్ల వ్యాధులు దూరమై శరీర మనో ఆరోగ్యం లభిస్తుందని నమ్మకం. Please like, share, subscribe.